సో ఈరోజు మా ట్రిప్లో భాగంగా కాశ్మీర్లో ఉన్న హిందూ టెంపుల్స్లో ఒకటైన kheer Bhavani temple దర్శనం కోసం అని వచ్చామన్నమాట. సో ఇది టెంపుల్ ఆర్చ్. ఇది మేము మనకి సిటీ నుంచి ఆల్మోస్ట్ ఒక గంట ప్రయాణం తర్వాత వచ్చింది. ఇక్కడ మనకి మానస్బల్ లేక్ అనేది ఒకటి, ప్లస్ ఈ టెంపుల్ రెండు పక్కపక్కనే ఉన్నాయి. అందుకని లేక్ వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చేసాము, ముందు దర్శనం చేసుకుని తర్వాత లేక్ వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇక్కడ గుడి టైమింగ్స్ అనేది మెన్షన్ చేశారు. పొద్దునే 7 నుంచి సాయంత్రం 5:30 దాకా గుడి అనేది ఓపెన్ చేసి ఉంటుందంట. టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ సెక్యూరిటీ ఎంట్రీ వేయించుకోవాలి. స్టార్టింగ్లోనే సెక్యూరిటీ చెక్ ఉంది. సెక్యూరిటీ చెక్ దగ్గర మన డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. పేరు, ఎక్కడి నుంచి వచ్చాము, పర్పస్, తర్వాత మన ఆధార్ నెంబరు అది ఇచ్చేసి ఎంట్రీ చేయించేసుకొని లోపలికి వచ్చామన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత టెంపుల్ అయితే అదిగో మనకి ఆ చివరి కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది ఇంకొక ఆర్చ్, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ సరౌండింగ్స్ అంతా కూడా స్పేషియస్గా అయితే చాలా బాగున్నాయి. సో మనకి ఇక్కడ హిందూ టెంపుల్స్ అయితే ఉన్న వాటిల్లో తక్కువ. ఇదొకటి. ఈ రోజే మేము ఇంకా మధ్యాహ్నం ఆదిశంకరాచార్య టెంపుల్ కూడా వెళ్దాం అనుకున్నాము. సో అది వచ్చేసి మనకి దాల్ లేక్ దగ్గరలోనే ఉంది. ఇవాళ నైట్ మేము ఎలాగో హౌస్ బోట్లో ఉంటున్నాము. హౌస్ బోట్ ఆ పాయింట్ దగ్గరే అనమాట. సో రెండు పక్క పక్కనే ఉంటాయి. అందుకని ముందు వచ్చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈవినింగ్ ఒకసారి టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ ఆదిశంకరాచార్య టెంపుల్ చూసుకొని ఇంకా అక్కడ నుంచి హౌస్ బోట్కి చెక్ ఇన్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మాతా kheer భవానీజీ టెంపుల్ ఆర్చ్ ఒకటి వచ్చింది. ఇక్కడ మనకైతే జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ వాళ్ళ welcome board ఒకటి ఇలా ఇచ్చేసి ఇలా పెట్టినారనమాట. మేలా kheer Bhavani అని ఉంది. సో ఇక్కడ చూస్తామంటే మనకి లేడీస్కి బాతింగ్ ఘాట్స్ అవి అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ అంటే బాతింగ్ ఘాట్ అనేది ఏం కాదు, జస్ట్ మనకి ఇక్కడ బాత్ చేయడం కోసం అన్ని అట్లా కానీ బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి. సో జెంట్స్కి లేడీస్కి సపరేట్గా నీట్గా టాయిలెట్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు బాగా. సో ఇక్కడ కాంపౌండ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇది చూస్తే టెంపుల్ ఆర్చ్ ఏదైతే ఉందో ఇక్కడ చూసామంటే మనకి స్టార్టింగ్లోనే వినాయకులు వారు ఉన్నారు. సో వినాయకుడి విగ్రహం ఒకటి పాలరాతితో చెక్కేసింది సెట్ చేసి ఉంచారు. దగ్గరనే ఒక గంట కూడా పెట్టుంది. ఆ గంట కొట్టేసి లోపలికి వెళ్తున్నాం.
టెంపుల్ ఆవరణ అనేది చాలా పెద్దగా ఉంది. చుట్టూ షాప్స్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ స్టైల్లో ఉంది టెంపుల్.
సో ఇక్కడ మనం చూస్తున్నాము కాళ్ళు కడుక్కోవడానికి మనం ఆర్చ్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మంచిగా ఏర్పాటు చేశారు. అయితే ఇదేదో ముందు ఫస్ట్ కాలువలాగా కూడా ఉంది, మనకి చుట్టూరా కాలువలాగా ఉందో ఏమో తెలియదు. కానీ ముందు చూసినట్టయితే ఆ సైడ్ నుంచి ఈ సైడ్ వరకు ఉంది. నీళ్ళు చూడడానికి అయితే నీళ్ళగా ఉన్నట్టే కూడా తీసేశారు, కానీ బాగానే ఉన్నాయి దగ్గరికి వెళ్తే. దాంతోపాటుగా ట్యాప్ కూడా అరేంజ్ చేశారు. సో మనం కావాలి అనుకుంటే అందులో, లేకపోతే ఇందులో ఎక్కడైనా కాళ్ళు కడుక్కోవచ్చు. నేనైతే మరి రెండింటిలోనూ కాళ్ళు కడుక్కొని మరీ పోతున్నాను. కడుక్కున్నాము, ఇప్పుడు లోపలికి వెళ్దాము.
సో ఈ కాంపౌండ్ చూసినట్టయితే పెద్ద పెద్ద చినార్ చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. యాక్చువల్లీ ఈ చినార్ చెట్లు అనేవి ఇక్కడ కాశ్మీర్లో ఎక్కువగా కనపడతాయి అనమాట. వీళ్ళకి ఎండాకాలం బాగా ఉపయోగపడతాయి ఎండ అంతా తగ్గిపోవడానికి కూడా. దాంతోపాటుగా ఈ వీటి ఆకులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మూడు రంగులు మారుతాయి. ఫస్ట్ గ్రీన్ వస్తాయి, తర్వాత రెడ్ వచ్చేసి చివరిలో ఆరెంజ్ షేడ్లోకి వచ్చేసి ఆగిపోతాయి అనమాట. ఓకే, లోపల అమ్మవారికి అభిషేకం చేయించడానికి పాలు, ఒక రెండు పువ్వులు, కొంచెం మరమరాలు ప్రసాదము అవి ఒకవేళ ఇవ్వదలుచుకుంటే కనుక ఇది స్టార్టింగ్లోనే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. 50 రూపాయలు తీసుకుంటున్నారు. లోపలికి వచ్చాము. ఇక్కడ చూస్తే ఇంకా కొన్ని మండపాలు, దాంతోపాటు కొన్ని చిన్న చిన్న గుడులు అవి కనిపిస్తున్నాయి. చాలా చినార్ చెట్లు అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ. సో మనకు ఆర్చ్ దగ్గర వినాయకుడు అయితే ఉన్నాడు అక్కడ. మరి వినాయకుడి గుడి ఎక్కడ ఉంది అనేది చూద్దాము. స్టార్టింగ్ లో అయితే ఇక్కడ మనకి ఒక శివాలయము, లోపల వినాయకుడి విగ్రహము, ఆదిశంకరాచార్యుల పటము అన్నీ ఉన్నాయన్నమాట. సో చిన్న శివాలయంతో మొదలు పెట్టారు వీళ్ళు లోపల. బాగుంది ఈ కాంపౌండ్ మాత్రం చాలా బాగుంది అనమాట. గ్రీన్ గ్రీన్ ఇలా ఇంకా యాజ్ యూజువల్ కాశ్మీర్లో ఉండే పచ్చదనం అంతా కూడా ఇక్కడ మళ్ళీ కనిపిస్తుంది. సో ఇది ఇంకా సీజన్ తర్వాత వస్తే ఇది ఇంకా బాగుంటుందేమో, ఎందుకంటే ఇదంతా కూడా మనకి ఇప్పుడు గ్రీన్ ఉంది. ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవి రంగు మారుతాయి అనమాట. మారిన తర్వాత వేరే అందం వస్తుంది అనుకోండి. ఇక్కడ ఇంకో గుడి ఏదో వెనకాల ఉంది, గుడి హుండీ కూడా పెట్టినారు ఇక్కడ. హనుమాన్, జయ హనుమాన్ అని రాసిందంటే ఇది ఆంజనేయ స్వామి గుడి అనుకుంది నాకు తెలిసి. అవునండి, ఆంజనేయ స్వామి ఉన్నారు లోపల. జయ బజరంగ్ బలి. సో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది, శివాలయం ఉంది ఈ కాంపౌండ్లో. ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని బయలుదేరాము. సో ఇదే kheer Bhavani మందిరం అండి. మనకి మాక్సిమం సౌత్ ఇండియాలో అయితే చాలా తక్కువ మందికే తెలిసిన పేరు ఇది. కానీ ఇక్కడ కాశ్మీర్ వాసులకు మాత్రం ఈమె చాలా బాగా పరిచయం ఉన్న అమ్మవారు. ఎందుకంటే ఇక్కడ కాశ్మీర్ హిందువుల ప్రకారం అందరూ నమ్మేది ఏంటంటే కాశ్మీర్ వాసులందరినీ కూడా చల్లగా చూసుకునే అమ్మవారి స్వరూపం ఈవిడనమాట. సో ఇక్కడ ఏంటంటే కాశ్మీర్ ఈ గుడి వచ్చేసి మనకి మెయిన్ శ్రీనగర్ సిటీ నుంచి ఆల్మోస్ట్ మేము ఒక గంట జర్నీ చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది దీనికి ఈ శ్రీనగర్ దగ్గరలోనే తుమ్ముల్ అనే ఒక ఊర్లో ఉందన్నమాట ఇది. సో ఈ పేరు వచ్చేసి మనకి అతుల్య మూల్య అనే ఒక సంస్కృత పదం నుంచి వచ్చిందంట. అంటే వెలగట్టలేని విలువైన ప్రదేశం అని అర్థం అనమాట. సో ఇందులో యాక్చువల్గా ఇక్కడ మనకి ఒక కుండం ఉంది. ఇది ఒక చిన్న, అంటే కుండం ఇన్ the sense ఒక మనకి ఒక గుంటలాగా ఉండేసి అందులో ఇదనమాట. సో ఇక్కడ నీటి గుండం అనేది ఒకటి ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారైతే ఇక్కడ ఒక నీటి గుండం ఉంది చూడండి. సో ఇది నీటి గుండం అనమాట. సో ఈ నీటి గుండం అనేది సాక్షాత్తు అమ్మవారి స్వరూపం అనేది భక్తులు నమ్ముతారు ఉంటాను. సో అందుకనే ఈ గుండంలో మనకి పాలు, బియ్యంతో చేసిన పరమాన్నాన్ని ఇందులో నివేదించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. అయితే మనకి ఫస్ట్ నుంచి భక్తులందరూ కూడా ఇందులోనే పరమాన్నం ఎలా పడితే అలా అందరూ వేస్తున్నారు అని చెప్పేసి మొత్తం ఇది మొత్తం పొల్యూట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఇప్పుడైతే ఇందులో పరమాన్నం వేయడం అనేది ఒప్పుకోవట్లేదంట. ఎవరైనా పరమాన్నం తీసుకొస్తే ఇక్కడ మనకి అయ్యవారు పంతులు, కాశ్మీర్ పండిట్లు ఉంటారనమాట. సో పంతులు గారు వచ్చేసి ఆయన అమ్మవారికి నివేదిస్తారు. ఈ మధ్యలో ఉన్న అమ్మవారి టెంపుల్లో ఈ చిన్న మందిరంలో అమ్మవారు శివుడు నెలకొని ఉన్నారనమాట. సో ఇందులో అమ్మవారికి నివేదిస్తారనమాట. సో ఇందులో మాత్రం ఇప్పుడు పరమాన్నం అనేది వడ్డించట్లేదు.
సో అసలు ఈ గుండం కానీ అమ్మవారి గురించి కానీ ఒక కథ ప్రచారంలో ఉంది. ఏంటంటే రాముల వారు అరణ్యవాసం చేసే సందర్భంలో ఈ అమ్మవారిని కొలుచుకునేవాళ్ళంట. సో అరణ్యవాసం అయిపోయిన తర్వాత ఆయన పూజించిన అమ్మవారి విగ్రహాన్ని ఉత్తరాదికి తరలించమంటూ ఆంజనేయుడిని కోరారంట. సో అలా అమ్మవారి విగ్రహాన్ని ఆంజనేయ స్వామి వచ్చేసి ఈ కాశ్మీర్లో షాదీపోరా అనే ఒక గ్రామంలో ప్రతిష్ఠించాడంట ఆంజనేయ స్వామి. ఆ తర్వాత అమ్మవారు ఆలయ పూజారి కల్లో కనపడి తనను అక్కడ కాదు తుమ్ముల్ గ్రామంలోని ఒక గుండం మధ్యలో తీసుకొచ్చి ప్రతిష్ఠించండి అని కోరడంతో ఆ ప్రస్తుతానికి ఆమె నివాసం అనేది ఇక్కడికి వచ్చి స్థిరమైపోయిందంట. అలా ఒక పక్క అమ్మవారుగా భావించుకునే కుండము, ఆ కుండం మధ్యలో సాక్షాత్తు అమ్మవారి రూపము రెండూ కూడా భక్తులకి కన్నుల పండగగా తోస్తూ ఉంటాయన్నమాట. కానీ చాలా దాడులు ఈ గుడి మీద జరగడం వల్ల ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఆలయాలు చాలా కూడా ధ్వంసం అయిపోయినాయంట. అయినా కూడా ఈ గుండాన్నే అమ్మవారిగా భావించే భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి తీర్థయాత్రలు మాత్రం చేసేవాళ్ళంట. సో ఇక్కడ స్వామి రామతీర్థ, వివేకానంద వంటి ప్రముఖులు కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని ఈవిడ ఆశీస్సులు పొందిన వాళ్ళేనంటండి.
నేను తీస్తా.
అండ్ ఇక్కడ మనకి ఏదైనా ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటాయి అనుకుంటే కనుక అదేంటంటే ప్రతి ఏడు కూడా జ్యేష్ఠ శుద్ధ అష్టమి నాడు అమ్మవారికి ఉత్సవాలు జరుగుతూ ఉంటుంటాయంట. ఇక్కడ ఇప్పుడు దానికోసమని కాశ్మీర్లో ఉన్న ఎక్కడెక్కడి నుంచో ఉండే కాశ్మీర్ పండితులు వచ్చేసి ఇక్కడ ఆ ఉత్సవాల్లో పాల్గొనడం అనేది అందరూ చూస్తూ ఉంటుంటారంట. అయితే ఇక్కడ ఏదైతే ఈ గుండం ఉందో ఈ గుండంలో నీళ్లు ఎప్పుడూ కూడా నల్లబడకుండా ఉంటుంటాయంట. అది ఇప్పుడు దాంతో పాలు కూడా పోస్తూ ఉంటుంటారు. ఒకవేళ ఈ గుండంలో నీరు కానీ నల్లటి నలుపులోకి కనిపిస్తే మాత్రం కాశ్మీర్లో ఏదో అరిష్టం జరగబోతుంది అని నమ్ముతారంట ఖచ్చితంగా. 1990లో ఈ గుండంలోని నీరు ఒకసారి నల్లగా మారిందంట. అప్పటి నుంచి కాశ్మీర్ పండిట్లకు కష్టాలు మొదలయ్యాయి అని చెప్తా ఉంటారు. అందుకే ఈ ఏడాది ఎలాంటి అవాంతరం లేకుండా చల్లగా చూడమంటూ ఏటా భక్తులు అమ్మవారిని వేడుకుంటూ ఉంటూ ఈ ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటుంటారట. ఇదైతే మెయిన్ గుడి లోపలికి వచ్చామండి. ఓకే, మనం అది ఏదైతే ఇందాక చూసామో నీళ్ళు ఉంది, అదే మెయిన్ గుడి అనమాట. సో దానిలోనే అమ్మవారు అలా ఉన్నారు. చాలా బాగుంది లోపల.
బ్రహ్మ విష్ణు మహేశాన వందతే గిరినందని నమోస్తుతే మహారాజ్ఞి పాహి మాం శరణాగత. సహస్రాగ్ని మహారాజ్ఞ భగవతి నమో నమః.
అమ్మవారికి హారతి జరిగిందండి. ఇప్పుడే హారతి ఇచ్చారు. లోపల ఎవరు కూడా ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇక్కడ తీయకూడదు అనేది అయితే ఏమీ లేదు. కాకపోతే అంత ప్రశాంతంగా ఉంది కాబట్టి ఎక్కువ గొడవ అయితే చేయట్లేదు.
సో గుడి ఆవరణలోనే మనకి ఇక్కడ అసలుకి రాజరాజేశ్వరి శ్రీ kheer Bhavani జీ గురించి ఏంటి అనేది మొత్తం కూడా ఇక్కడ రాసిందనమాట. సో ఇంకా గుడిలోంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా చాలా రైన్ షెడ్లు అవి అన్నీ కూడా ఉన్నాయి. డొనేషన్స్ అవి ఏమన్నా ఇవ్వాలనుకున్నా కానీ ఇవంతా కూడా ఇక్కడ ఇవ్వచ్చు. అలాగే ఎవరన్నా ఇక్కడ తలనీలాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ గుండ్లు కొడుతున్నారనమాట. సో ఇక్కడ నుంచి చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బాగుంది ఉండటం కోసం అయితే. మనకి ఇదే ప్లేస్లో ప్రసాదం కూడా పెడుతున్నారండి. సో kheer Bhavani టెంపుల్లో అమ్మవారి కోసం తయారు చేసిన ఖీర్ ఏదైతే ఉందో, అంటే బియ్యము పాలు కలిపి పరమాన్నం లాగా ఒక స్వీట్ తయారు చేశారు, కొబ్బరి కూడా వేసి చాలా బాగుంది ఇది. సో మనం ఒకవేళ తీసుకోకుండా వెళ్ళిపోతున్నా కానీ వాళ్ళు చూసినట్టయితే గనక పిలిచి మరీ ప్రసాదం తీసుకోండి అని చెప్పేసి ప్రసాదం పెడుతూ ఉన్నారు. సో అందరూ కూడా మంచిగా తింటున్నారు అనమాట ఇక్కడ మా వాళ్ళు.
సో ఇదండి శ్రీనగర్కి దగ్గరలో ఉన్న kheer Bhavani మందిరం యొక్క విశేషాలు. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక ఎప్పుడైనా కాశ్మీర్ యాత్రకు వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ ప్లేస్కి రావడానికి ట్రై చేయండి. ఇక్కడికి అందరూ రావట్లేదు, మరి అంటే అందరూ తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది రావట్లేదు. మా డ్రైవర్ అయితే మాత్రం ఇక్కడ బాగుంటుంది వెళ్ళండి అని చెప్పాడు అనమాట. అందుకనే మేము రావడం అనేది ఇక్కడికి జరిగింది. లేకపోతే మాకు కూడా ఇక్కడికి వచ్చే ముందు దీని గురించి తెలియదు. సో మీరు కూడా తప్పకుండా వస్తే కనుక విజిట్ చేయండి.